Y C P daily updates, Y C P ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకుల ప్రెస్ మీట్లు అందిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఛానల్ కి స్వాగతం.
సుగాలి ప్రీతికి న్యాయం చేయాలంటూ సుగాలి ప్రీతి తల్లి పార్వతి విజయవాడలో ప్రెస్ మీట్ నిర్వహించారు. పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో హామీ ఇచ్చారు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీని కూడా అమలు చేయలేదు. ఇప్పుడు వచ్చి అనేక సార్లు మొరపెట్టుకున్నా తమకు న్యాయం జరగలేదంటూ తక్షణం న్యాయం చేయాలంటూ ఆవిడ కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు పార్వతి ఉన్నారు, ఆవిడతో మాట్లాడు. మేడం, మీకు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ప్రతి చోట చెప్పారు సుగాలి ప్రీతికి న్యాయం మేము చేస్తాం, ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చి మొదటి సంతకం పెడతామని చెప్పారు. ఇప్పటికీ అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలల అయిన కాలంలో కనీసం ఎన్నిసార్లు కలిసి ఉంటారు పవన్ కళ్యాణ్? మీరు ఎన్నిసార్లు ఈ విషయాన్ని గుర్తు చేస్తుంటారు?
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు లక్షలాది మందితో మరి కర్నూలుకు వచ్చి సుగాలి ప్రీతికి న్యాయం చేస్తామని అండగా నిలబడ్డారు. మరి అధికారంలోకి వచ్చిన పద్నాలుగు నెలలైనా కూడా సుగాలి ప్రీతి ఊసే లేదు. మరి మరి అన్నగారిని మేము గెలిచిన తర్వాత మూడు నెలలకు అతి కష్టం మీద వెళ్ళి మేమే ఒక్కసారి వెళ్ళి కలవడం జరిగింది. అన్నగారు మాట ఇచ్చారు న్యాయం చేస్తానని, కానీ ఇంతవరకు కూడా సుగాలి ప్రీతి కేసుకి పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి న్యాయం అనేది చేయలేదు. మరి ఎందుకని అడుగుతా ఉన్నాం. మరి ఓట్లు అంటే ఎన్నికల ముందు సుగాలి ప్రీతి కేసు ప్రతి చోట మీరు గుర్తు చేసుకొని నర నరాల్లో మరి మీరు గుర్తు చేసుకొని సుగాలి ప్రీతికి న్యాయం జరగాలని అన్న మీరు మాట ఇచ్చిన మీరు మరి ఇప్పుడు మరచడం ఏంటి? ఎందుకు మీరు మరచ మరవాల్సి వచ్చింది చెప్పమని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను సార్.
మీ చేతిలో సుగాలి ప్రీతికి నమ్మక ద్రోహం అంటూ కూడా ఒక ఫ్లెక్సీ పట్టుకుని ఎవరు చేశారు నమ్మక ద్రోహం?
సార్ మరి మాట ఇచ్చి మరిచిన పవన్ కళ్యాణ్ గారే కదా సార్ మరి నాకు నమ్మక ద్రోహం చేసింది. మరి సుగాలి ప్రీతి కేసు ఇంతవరకు సార్ ఒక గిరిజన పిల్ల మరి చిన్న పిల్లను పది మంది అత్యాచారం చేసి హత్య చేస్తే ఎవరికి మీకు బాధ లేదా అని చెప్పిన మరి పవన్ కళ్యాణ్ గారు మరి గెలిచిన తర్వాత ఎందుకు సార్ సుగాలి ప్రీతి కేసు అసలు మీకు పట్టడం లేదు చెప్పండి. మరి మీరే నన్ను పలు విషయాల్లో మరి సుగాలి ప్రీతి అమ్మగారే నాకు హీరో అని చెప్పారు. మరి ఇప్పుడు మీరే నన్ను జీరో చేసి నా అవిటి తల్లికి అన్యాయం చేశారు కదా సార్. ఇదే కదా సార్ నమ్మక ద్రోహం అంటే. ఇంకా మీరే మీరు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు సార్, అంత పెద్ద పోస్ట్లో ఉండి కూడా మీరు సుగాలి ప్రీతి కేసుకి ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారని నేను ప్రశ్నిస్తా ఉన్నాను సార్.
వైజాగ్లో సేనానితో సైన్యంతో సేనలో కార్యక్రమం జరగబోతుంది. ఈ అక్కడేమన్నా సుగాలి ప్రీతి అంశాన్ని తెర మీద తీసుకొచ్చే అవకాశం ఉందా? అక్కడికేమైనా మీరు వెళ్ళబోతున్నారు?
సార్ ఇప్పటికైనా నిజంగా పవన్ కళ్యాణ్ గారికి చిత్తశుద్ధి ఉండి మాట ఇచ్చి నేను మరవను అని చెప్పుకునే నాయకుడైతే ఖచ్చితంగా మరి ఈరోజు సేనాని సేనాతో సేనాని అనే కార్యక్రమంలో సుగాలి ప్రీతి గురించి చెప్పాలి సార్. ఎందుకంటే మీరు ఎన్నికల ముందు పదే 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 నిద్రపోకుండా మరి సుగాలి ప్రీతికి న్యాయం జరగాలన్నారు. అంటే మీరు ఇప్పుడు మౌనంగా ఉన్నారంటే సుగాలి ప్రీతికి న్యాయం జరిగినట్లా? మరి జరిగింటే చెప్పనన్నా చెప్పండి, ఏ విధంగా మీరు సుగాలి ప్రీతి కేసుకి న్యాయం చేశారో చెప్పండి. మరి వైజాగ్లో జరగబోతున్న కార్యక్రమంలో కూడా మీరు మాట్లాడండి. మీరు మాట్లాడి ఏ విధంగా ఈ పద్నాలుగు నెలలు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా మీరు మరి మాకు మాకు అండగా ఉండి మరి మాకు న్యాయం చేస్తామని మరి అధికారంలోకి వచ్చిన తర్వాత సుగాలి ప్రీతి కేసు విషయంలో ఎలాంటి న్యాయాలు చేశారో మీరు మరి సభాముఖంగా కూడా మీరు కార్యక్రమంలో చర్చించాలి అని
మీరు రాష్ట్రం అంతా ఒక పర్యటన చేస్తామన్నారు, ర్యాలీ చేస్తామన్నా పర్మిషన్ ఇవ్వలేని పరిస్థితి కనిపించింది. ఇప్పుడు ఎటువంటి కార్యాచరణకు వెళ్ళబోతున్నారు? ఎందుకంటే ఎక్కడెక్కడ అడ్డుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. కనీసం న్యాయం జరుగుతున్న ఒక నమ్మకమైనా మీకు కలిగిస్తుందా?
సార్? ఇప్పటికీ ఎనిమిది సంవత్సరాలైనా సార్, గత ఆగస్టు పంతొమ్మిదో తేదీ నా గోడు ఎట్లా ప్ర ప్రభుత్వాలకి పట్టడం లేదు, మరి అధికారంలో ఉన్న డిప్యూటీ సీఎం గారి గారికి, మరి లోకేష్ బాబు గారికి, మరి చంద్రబాబు నాయుడు గారికి పట్టడం లేదని ప్రతి వాడ, ప్రతి ఇంటికి, ప్రతి ప్ర ప్రజల్లోకి వెళ్ళి నా గోడును విన్నవించుకొని నా దగ్గర ఉన్న అధిక ఆధారాలన్నీ చూపించి, ఇదిగోమ్మా సుగాలి ప్రీతి కేసుకి ఇలా జరిగింది, మీరైనా మీ ఇంటి ఆడపిల్లల్ని భద్రంగా చూసుకోండి ఈ విధంగా అని చెప్పడానికి నేను మరి వీల్ చైర్ యాత్ర మొదలు పెట్టాను సార్. మరి వీల్ చైర్ యాత్ర కోసం పర్మిషన్ కోసం రెండు నెలల క్రితమే డీజీపీ గారికి, మరి చీఫ్ సెక్రటరీ అయిన andhrapradesh గారికి మేము ఇవ్వడం జరిగింది. కానీ ఒక్క విషయం కూడా అంటే పేపర్ పూర్వకంగా ఒక్క విషయం కూడా చెప్పకుండా రేపు ర్యాలీ చేస్తామనంగా రాత్రికి రాత్రి మా ఇంటికి పోలీసు వాళ్ళని పంపించి మీకు ఇవ్వడం కుదరదు, మరి మీ వెనకాల వేలాది మంది జనాలు వస్తారు, ఆ జనాలకు మేము ప్రొటెక్షన్ ఇవ్వలేమని చెప్పిన దుస్థితి వచ్చింది సార్ ఈ ప్రభుత్వానికి. ఎందుకంటే మీరు చేసిన లోపాలే, మీ ప్రభుత్వంలో లోపం ఉంది కాబట్టే సుగాలి ప్రీతి కేసుకి న్యాయం చేయలేదని ప్రతి ప్రజలకు తెలుస్తుంది కాబట్టే మీరు నాకు ఇంతవరకు మీరు పర్మిషన్ ఇవ్వలేదు సార్. మరి పర్మిషన్ ఇస్తే ఏమవుతుంది? మీకేం నష్టం చెప్పండి? పోలీసులకు ఏమి నష్టము, మరి ప్రభుత్వానికి ఏం నష్టం? మరి ఈ నష్టం అంతా ఒక పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే. ఎందుకంటే మాట ఇచ్చింది ఆయనే, మాట మరిచింది కూడా పవన్ కళ్యాణ్ గారే. ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని సార్, మీ లైఫ్లో సుగాలి ప్రీతి కేసు కూడా ఒక అంశం సార్. సుగాలి ప్రీతి కేసు కూడా మీరు న్యాయం చేసినప్పుడే మీరు సంపూర్ణమైన నాయకుడని మీరు అనిపించుకుంటారని నేను తెలియజేస్తున్నాను సార్.
ఎటువంటి కార్యాచరణకు ముందుకెళ్ళబోతున్నారు? ఎందుకంటే ఇప్పటికే చాలా దాదాపు పద్నాలుగేళ్ల సమయం గడిచిపోయింది. ఇప్పటికే ఎప్పటికీ న్యాయం జరిగే అవకాశం ఉందనుకుంటున్నారు? ఎటువంటి కార్యాచరణకు ముందుకెళ్ళబోతున్నారు?
అందుకే సార్ నేను సెప్టెంబర్ నాలుగో తేదీ జరగబోతున్న ఏపీ క్యాబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా సుగాలి ప్రీతి గురించి పవన్ కళ్యాణ్ గారు మరి ప్ర ప్రస్తావించి మరి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి సిబిఐకి డిమాండ్ చేయాలి. మరి సిబిఐకి డిమాండ్ లేని పక్షంలో కనీసం మరి ప్రత్యేక బృందంతోనే సిట్టును మరి ఏర్పాటు చేసి ఖచ్చితమైన న్యాయం చేస్తారని మరి ఆయన చర్చించాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్. అదేవిధంగా మరి త్వరలో ఒకవేళ అప్పటికి కూడా నాకు నా కూతురికి నాకు న్యాయం జరగకపోతే ఖచ్చితంగా మంగళగిరి పార్టీ ఆఫీస్ ముందరే మేము నిరస నిరాహార దీక్షకైనా మరి అనుకుంటే ఆమరణ నిరాహార దీక్షకైనా మేము సిద్ధం సార్. ఎందుకంటే సార్ ఇంకా ఎనిమిది సంవత్సరాల్లో మొత్తం ఎవిడెన్సెస్ అంతా అక్యూజర్ వాళ్ళు మరి ముద్దాయిలు తీసేస్తున్నారు. మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎవిడెన్సెస్ అన్ని పోయిన తర్వాత మీరు ఏ విధంగా సుగాలి ప్రీతి కేసుకి న్యాయం చేయగలరు సార్ చెప్పండి? అధికారంలో ఉన్నప్పుడైనా చేస్తారని ఆశపడి మరి ఒక అందలం ఎక్కిచ్చారు సార్ ప్రజలు. సార్ జనసేన జన సైనికులు మరి వీర మహిళలు కూడా ఎంతో ఆశపడ్డారు సార్. మీరు నాకు మాట ఇచ్చారు అమ్మ, ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి కేసు అంటే మిమ్మల్ని చప్పట్లతో ముంచేశారు సార్ ఈ ప్రజలు. మరి అలాంటి వాళ్ళని మీరు నమ్మక ద్రోహం కాదా సార్? ఒక సుగాలి ప్రీతి కేసుకి ఎందుకు సార్ మీరు చేయలేకపోతున్నారు? మీ ఇంట్లో ఆడవాళ్ళని తిట్టిన వారి మీద మీరు మరి థర్డ్ డిగ్రీ ప్రయోగించి మరి వారికి శిక్షిస్తున్నారే, మరి సుగాలి ప్రీతి కేసు గుర్తుకు రాలేదా సార్? సుగాలి ప్రీతి చనిపోయింది అనుకుంటున్నారా లేకపోతే బ్రతికుంది అనుకుంటున్నారా చెప్పండి సార్? సుగాలి ప్రీతి హంతకులకు శిక్షిస్తారని చెప్పిన మీరే అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు మాట మార్చారు? మరి మీరు ఖచ్చితంగా సుగాలి ప్రీతి కేసుకి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో న్యాయం చేయాలి, మీరే చేయాలి. ఎందుకంటే మాట ఇచ్చింది మీరే, మాట నిలుపుకోవాల్సింది కూడా మీరే అని నేను హెచ్చరిస్తా ఉన్నాను సార్.
ఇది చెప్తున్నారు. సుగాలి ప్రీతికి న్యాయం చేయాలంటూ గతంలో పవన్ కళ్యాణ్ చెప్పారు. ఖచ్చితంగా న్యాయం చేయాలని కోరుతున్నాం. ఒకవేళ పవన్ కళ్యాణ్ స్పందించకపోతే కనుక రాష్ట్ర పార్టీ కార్యాలయం ముందు ఆమరణ నిరాహార దీక్ష సైతం దిగుతాను. తాను అప్పుడు ఆ మాట ఇచ్చాడు కాబట్టి ఆ మాట నిలబెట్టుకోవాల్సిన పరిస్థితి కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ ఉందంటూ డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ వంశీతో కలిసి సురేంద్ర, సాక్షి టీవీ, విజయవాడ నుంచి.